కర్నూలు నగర ప్రజలకు విజ్ఞప్తి, నమస్కారములు, జై హింద్. నా పేరు చల్లా జయశంకర్ రెడ్డి. రిటైర్డ్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినాను. నేను యాక్చువల్గా ప్రకృతి ప్రేమికుల్లో భాగంగా రిటైర్డ్ డిఎఫ్ఓ గారు జయచంద్రారెడ్డి గారు కూడా గ్రీన్ ఫోర్స్ కమిటీ కూడా మాకు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చి చెప్పడం జరిగింది. చెట్లు నాటే కార్యక్రమం, ఎందుకంటే ఈరోజు ప్రకృతిలో పొల్యూషన్ అయిపోయి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేక, మంచి ఆక్సిజన్ లేక, కార్బన్ మోనాక్సైడ్ ఇంక్రీజ్ అయ్యి రాబోయే యూత్ అర్ధాయుష్తో అంతర్ధానం అయిపోతున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏమంటే చెట్లు అంతరించిపోవడము, వర్షాలు సరిగ్గా రాకపోవడము. ఇందులో భాగంగా మేమేం చేస్తున్నామంటే లెంతీ ప్రాసెస్ కాకుండా మొన్ననే శ్రీశైలం కొండలో మేము సీతాఫలము, మామిడి, ఉదాహరణకు ఇలాంటివి ఈ సీజనల్ ఫ్రూట్స్ యొక్క విత్తనాలు, రేలేనివి ఫ్లవర్స్ ఆయుర్వేదిక్ కూడా పనిచేస్తాయి. ముఖ్యంగా ఇక్కడ kurnool city ఫారెస్ట్లో మేము గతంలో కూడా ఒక మూడు సంవత్సరాలు అవుతుంది కొన్ని చెట్లు నా వేయడం జరిగింది. ఆ పిల్లిగుండం దగ్గర కూడా రెండు చింత చెట్లు, అక్కడక్కడ మామిడి చెట్లు, సరే కొన్ని మొలుస్తున్నాయి, కొన్ని కాలగర్భంలో కలిసిపోతున్నాయి. మనం ఒక వెయ్యి ఇత్తనాలు చల్లితే ఒక్క ఇత్తనమైన ఎంతో అభివృద్ధిలోకి వచ్చి రాబోయే తరానికి ఆక్సిజన్ అందిస్తుందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఆదివారం కాబట్టి నాకున్నటువంటి టైంను వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా ఒక గంట రెండు గంటల లోపల ఇలా ఎలా నాటాలంటే ఇది ఖచ్చితంగా భూమిలోకి పోవాలి. తల్లి గర్భంలోకి పిల్లవాడు ఎలా తొమ్మిది నెలల ఏడు రోజులు ఎలా ఉంటాడో అలా ఇలా భూమిని గీస్తే ఆ ఒక లేయర్ ఏర్పడుతుంది. విత్తనం దాంట్లో పెట్టి దాంతో కాలుతో మట్టి ఇట్లా అంటే అక్కడికి అయిపోతుంది. వర్షాలు పడినప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి సహకరిస్తుంది కాబట్టి, ఎందుకంటే నేను ఇప్పుడు నరసింహ శతకంలో ఒక పద్యం చెప్పక తప్పదు, ఒక నిమిషము. అడవి పచ్చులకెవ్వడాహారమిచ్చెను, అడవి పచ్చులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టెను, మృగజాతికెవ్వడు మేతబెట్టెను, వనచరాదులకెవ్వడు ఆహారమిచ్చెను, చెట్లకెవ్వడు నీళ్లు తోడిబోసెను, స్త్రీల గర్భమున శిశువును ఎవడు రచించును, పనులకెవ్వడు బరుగు పాలు పోసే, పనులంటే పాములు, బరుగు పాలు అంటే పాలు ఎవరు పోస్తారు అని. అలాగే మనకి నాకు మకరందం ఎవరిచ్చెరు, మధుపాలికెవడసగే మకరందము అంటే తేనెటీగకు మకరందాన్ని ఎవరిస్తారు అని. అలాగే పశువులకు ఎవడ సంఖ్య బచ్చు పూరి అంటే పశువులకు గ్రాసం ఎవడిచ్చినాడు, జీవకోటికి దిక్కు నీవే కదయ్యా, వేరొక దాత లేడు వెదికి చూడ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూత, ముఖ్యంగా యూత్కు నేను ఇచ్చేటటువంటి మెసేజ్, మీరు తిని పాడేయకుండా పళ్ళు సీతాఫలం కానీ సీజనల్ ఫ్రూట్స్ ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ చల్లుకుంటూ పోండి. రాబోయే తరానికి ఆక్సిజన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి గుళ్ళకు పోవాల్సిన పని లేదు, దేవాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, తీర్థయాత్రలు చేయాల్సిన లేదు. ఒక చెట్టును నాటి చెట్టును పెంచితే అక్కడే ప్రకృతి, దేవుడు అందరు ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మాకు deputy range officer Lakshmaiah sir గారు కూడా చాలా సహకారం అందిస్తూ, ఆయన ఎప్పుడు వచ్చినా కూడా మీరు విత్తనాలు నాటే కార్యక్రమాన్ని వెన్నంటి ఉండి మాకు ప్రోత్సహిస్తున్నందుకు ముఖ్యంగా లక్ష్మయ్య సార్ గారు, అలాగే జిల్లా డిఎఫ్ఓ గారికి, అలాగే కన్సర్వేటర్ గారికి, మొత్తం ఫారెస్ట్ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్. మళ్ళీ కలుస్తాను. ఓం నమః శివాయ.